నా పేరు Akhila, ఇబ్రాహీంపట్నం నుండి వచ్చాను, కరీంనగర్ డిస్టిక్. అయితే Bapu నాకు ఫస్ట్ మా మామయ్య వాళ్ళ వల్ల తెలిసింది. Bapu దర్శనం చేసుకున్నాను 2002లో. అలాగే Bapu ని చాలా నమ్మేదాన్ని. నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నా అంబిషన్ ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని. అయితే ఇంజనీర్ అవ్వాలంటే B-Tech చేయాలి. అప్పుడు ఇంట్లో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండేవి, చాలా కష్టంగా ఉండే B-Tech చేయాలంటే. అడ్మిషన్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉండే. అప్పుడు అహనికా బుక్ చదివేదాన్ని, Bapu ది, Bapu ఫోటో పెట్టుకొని చదువుతూ ఏడ్చేదాన్ని. Bapu ఇంజనీరింగ్ చేయాలి, నేను ఎలా చేయాలి అంటూ ఉంటే నాకు దారి చూపించాడు Bapu. అప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేశారు. దానివల్ల నేను ఇప్పుడు B-Tech అయిపోయింది. అలాగే మొన్న 2 years back Bapu దర్శనం చేసుకున్నాను బాంబేకి వెళ్ళి. Bapu దర్శనం అయ్యింది బాగానే, కాకపోతే Bapu నన్ను చూసినట్టు అనిపించలేదు, Bapu నాకు ఆశీర్వాదం ఇచ్చినట్టు అనిపించలేదు. ఇంకా ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉన్నాను, Bapu ఎందుకు నేనంటే ఇష్టం లేదా మీకు, నాకు ఎందుకు చూడలే అని. ఆ రోజు కళ్ళు వచ్చి I love you బెటా అని చెప్పాడు. హరి ఓం.